Vivo and iQOO phones వాడుతున్న వాళ్ళకి గుడ్ న్యూస్. ఇకపై మీరు ఆ బోరింగ్ funtouch os ని వాడాల్సిన పని లేదు.
ఏ?
Origin O S six based Android sixteen October fifteen కి ఇండియాలో అండ్ గ్లోబల్ రిలీజ్ కాబోతుంది. ఇప్పటికే ఈ ఫోన్స్ లో బీటా టెస్టింగ్ స్టార్ట్ అయిపోయింది. మరి మీ ఫోన్ కి ఎప్పుడు వస్తుంది, ఇంతకీ వస్తుందా రాదా చూద్దామా? అయితే ఇప్పుడు వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో. ఫస్ట్ vivo నుండి స్టార్ట్ చేద్దాం. vivo Y series, వీటన్నిటికీ origin OS six update వస్తుంది. ఈ లిస్ట్ లో లేని వాటికి ఈ అప్డేట్ రాదు. Next Vivo T series and V series, తొందర ఏం లేదు, ఇప్పుడే వీడియోని పాజ్ చేసి దీంట్లో నీ ఫోన్ ఉందో లేదో చూసుకో. ఇక vivo ఫ్లాగ్షిప్ సిరీస్ అయిన ఎక్స్ సిరీస్ చూస్తే వీటన్నిటికీ ఈ అప్డేట్ వస్తుంది. దీంట్లోనే ఫోల్డ్ అండ్ ఫ్లిప్ ఫోన్స్ కూడా ఉంటాయి. ఇక iQOO phones గురించి చెప్పాలంటే iQOO number series, Neo series and Z series కి origin OS six update వస్తుంది. ఈ అక్టోబర్ నవంబర్ నుండి నెక్స్ట్ ఇయర్ డిసెంబర్ వరకు బ్యాచ్ వైజ్ గా అప్డేట్ ఇవ్వబోతున్నారు. అంటే కొత్త ఫోన్స్ కి తొందరగా, పాత ఫోన్స్ కి లేట్ గా అన్నమాట. అండ్ ఇంకోసారి చెప్తున్నా, ఈ లిస్ట్ లో లేని ఫోన్స్ కి ఈ అప్డేట్ రాదు. సో ఇప్పుడే నీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళ ఫోన్ ఈ లిస్ట్ లో ఉందో లేదో చూసుకోమని చెప్పు.
ఏ ఫోన్ తీయండి రా.